ఏపీలో ప్రస్తుతం కూటమి పాలన పైన ప్రజల్లో మిశ్రమ స్పందన వ్యక్తం అవుతుంది. చాలామంది ఇప్పుడు అమలవుతున్నటువంటి పథకాలతో పోల్చి చూస్తే గత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎక్కువ సంఖ్యలో పథకాలు అమలయ్యేవి అని భావిస్తున్నారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని, మాజీ ముఖ్యమంత్రిని పదే పదే టార్గెట్ చేస్తుండడం సోషల్ మీడియా వేదికగా చర్చనీయాంశం అవుతుంది. మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా వైసీపీ అధికారంలోనికి రాకుండా చేయాలి అనేటటువంటి పటిష్ట ప్రణాళికతో వీరిద్దరూ ముందుకు సాగుతున్నట్లుగా తెలుస్తుంది. మరి కూటమి ప్రభుత్వం ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేశామని చెబుతున్నప్పటికీ కూడా కొన్ని కీలక హామీలు ఇంకా పూర్తి స్థాయిలో అమలు కాదని కాలేదు అనేటటువంటి విషయం వాస్తవం. అయినప్పటికీ కూడా తమ పాలనలోనే రాష్ట్రం కొత్త కంపెనీలు వచ్చాయని కూటమి సర్కారు బలంగా చెబుతోంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరలా అధికారంలోనికి వస్తే అభివృద్ధి కుంటుపడుతుంది అని కూటమి ప్రభుత్వం ప్రజలను హెచ్చరిస్తుంది. మరి విశాఖపట్నం గ్రోత్ ఇంజిన్ అవుతుందని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు ఇప్పుడు నిజమవుతున్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో సైతము జగన్ను ఓడించగలిగితే ఏపీ రాజకీయాల్లో తమకు ఇంకా తిరుగుండదు అని బాబు గారును పవన్ కళ్యాణ్ గారు గట్టిగా విశ్వసిస్తున్నారు. మరి జగన్ను పదే పదే టార్గెట్ చేయటానికి, ఆయన పాలనను విమర్శించడానికి అసలు కారణం ఇదే అని విశ్లేషకులు భావిస్తున్నారు. మరి ఈ వ్యూహం ద్వారా వైఎస్ఆర్సీపీకి ఏమాత్రం అవకాశం లేకుండా చేసి తమ రాజకీయ ఆధిపత్యాన్ని సుస్థిరం చేసుకోవాలని చూస్తున్నారు నాయకత్వం. అదే లక్ష్యంగా పెట్టుకున్నారు. మరి కూటమి అధికారంలోనికి వచ్చి నెలలు గడుస్తున్నా ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకతను ప్రజల దృష్టిలో జ్ఞాపకం అలాగే ఉంచాలి సజీవంగా. దీని ద్వారా ప్రజలు తమ దృష్టిని ప్ర ప్రస్తుత ప్రభుత్వ పనితీరు నుండి మళ్లించి డైవర్షన్ చేసుకోవచ్చు. గత ప్రభుత్వ లోపాలను గుర్తుంచుకునేలా చేయడం ద్వారా కూటమి సర్కారు బెనిఫిట్ పొందాలి, ప్రయోజనం పొందాలని భావిస్తోంది అని తెలుస్తుంది. నమస్తే.